Krishna జిల్లా మచిలీపట్నంలో వడ్డీ వ్యాపారస్తుడి వేధింపులు తాళలేక ఖాదర్ ఖాన్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నారు. తన తండ్రి మరణానికి కారకులైన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఖాదర్ ఖాన్ కుమారుడు అంజద్ ఖాన్ జిల్లా ఎస్పీని కలిశారు. కొల్లిపర శివ అనే వడ్డీ వ్యాపారి దగ్గర ఖాదర్ ఖాన్ 70,000 అప్పు తీసుకున్నాడని, చక్రవడ్డీ రూపంలో లక్షల్లో వసూలు చేశాడని సెల్ఫీ వీడియోలో ఖాదర్ ఖాన్ ఆరోపించారు. 10.50 లక్షలకి కోర్టులో కేసు వేసి తన పరువు తీశాడని ఆవేదన చెందారు. తన తండ్రి 70,000 అప్పు తీసుకుంటే 10.50 లక్షలకి కోర్టులో కేసు వేశాడని ఖాదర్ ఖాన్ కొడుకు ఆరోపించారు.
నా పేరు అంజద్ ఖాన్, మా నాన్నగారి పేరు ఖాదర్ ఖాన్. మేము మంగళవారి వీధి సర్కిల్పేటలో ఉంటాము. మా నాన్న సూసైడ్ చేసుకుని చనిపోయారు. దానికి కారణం కొల్లిపొర శివకుమార్ అనే వ్యక్తి. ఆయన దగ్గర మా నాన్నగారు కొన్ని నెలల ముందు 70,000 అప్పు తీసుకున్నారు. ఆ 70,000కి ఫస్ట్ స్టార్టింగ్ 3 రూపాయల వడ్డీ అని చెప్పి దాని తర్వాత 10 రూపాయల వడ్డీకి మార్చారు. మా నాన్నగారు ఒక చీటీ పాట కూడా పాడి ఉన్నారు ఆయన దగ్గర. అది కట్టాల్సిందేమో 70,000ను చీటీపాటు డబ్బులు మాత్రమే. ఆయన మా నాన్నగారు ఆరోగ్యం బాగాలేక 3 నెలల ముందు కట్టలేకపోయారు డబ్బులు. ఆ కట్ట మూలంగా 8 లక్షలకి కోర్టులో కేసేసి మా ఇంటి మీద డమ్కేశారు. ఆ 8 లక్షలను 2,50,000 వడ్డీ, మొత్తం 10,50,000 వడ్డీకేసి కోర్టులో కేసేసారు, డమ్కేపించారు. వీధిలో మా నాన్న పరువు అంతా తీసారండి. తీసి శివకుమారు వాళ్ళ తమ్ముడు ఇంకా కిరాయి రౌడీలు వచ్చి మా నాన్నని కాలర్ పట్టుకుని తిట్టడం, అరవడం, మా అమ్మని తిట్టడము, చెల్లి మీద చేయి కూడా ఎత్తాడండి శివకుమార్ కొల్లిపర అనే వ్యక్తి.